అందరికీ నమస్తే, నేను మీ Saritha. Welcome back to our channel Saritha's Vlogs. ఇక్కడ తమలపాకుతో ఒక చిన్న టిప్ చూపిస్తాను. అందరికీ హిమోగ్లోబిన్ లెవెల్స్ తక్కువ ఉంటున్నాయి కాబట్టి స్పెషల్లీ లేడీస్లో ఈ ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది మెన్స్ట్రువల్ సైకిల్ వల్ల. తమలపాకు ఒకటి ఫ్రెష్గా తీసుకుని దాంట్లో సీడ్లెస్ డేట్ పెట్టుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని కిళ్ళీలాగా తిన్నారంటే మీకు ఆ బ్లడ్ లేకపోవటం అనేది క్యూర్ అవుతుంది, అంటే హిమోగ్లోబిన్ లెవెల్స్ పెరుగుతాయి. ఇలా కనుక మీరు ఒక వన్ మంత్ పాటు చేశారంటే మీ హిమోగ్లోబిన్ లెవెల్ కంపల్సరీ పెరుగుతుంది. ట్రై చేసి చూడండి. అండ్ ఇక్కడ నేనైతే ఒక చిన్న డెసిషన్ తీసుకున్నాను, అది మీకు కూడా చూపిస్తున్నాను, షేర్ చేస్తున్నాను. ఇక్కడ నాన్ స్టిక్ కానీ లేకపోతే ఇండాలియం తెల్ల ఉంటాయి కదా, ఇంట్లో మనం వాడుకునే కుక్కర్ల దగ్గర నుంచి అన్నీ దీంట్లో పెట్టేసి, ఆఖరికి ఇది ప్లాస్టిక్ షీట్ కటింగ్ బోర్డు నాది, అవన్నీ తీసేసి క్యాస్ట్ ఐరన్కి స్టీల్ దాంట్లో వండుకోవడానికి ట్రై చేస్తున్నాను ఈ రోజు నుంచి నేను. మీరు కూడా స్విచ్ ఆన్ అవ్వాలంటే అవన్నీ ఒక కబోర్డ్లో వేసేయండి ఫస్ట్. వేసేసి వీటన్నిటిని కొంచెం ఉన్నాటిని బయటికి తీసుకుని వాడటం స్టార్ట్ చేయండి. ఇక్కడైతే నేను బ్రాస్ కూడా వాడతాను పొంగల్కి వాటికి. ఈ స్టీల్ సామాన్ అన్నీ మూలన పెట్టేసినవన్నీ తీసి మళ్ళీ తోముకోవడానికి తీసాను నేను, యూస్ చేసుకోవడానికి. ఇడ్లీ ప్లేట్లు కూడా నేను ఇంతకుముందు తెల్లవి వాడాను, ఈ స్టీల్ వాటిలో మాడిపోతాయి అంటారు, ఎలా ఉంటుందో ఏంటో చూపించడానికి నేను ఇక్కడ మీకు కర్రీ వండిన బౌల్ చూపిస్తున్నాను చూడండి, కొంచెం కూడా అంటుకోలేదు. వీటిల్లో చిన్న చిన్న టిప్స్ ఉంటాయి, అవి కనుక పాటిస్తూ వండుకున్నామంటే వీటిల్లో కూడా బాగానే వండుకోవచ్చు. కాకపోతే దగ్గరుండి వంట చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను కొత్త కడాయి స్టీల్ది తీస్తున్నాను, దానికి ఇలా స్టిక్కర్స్ ఉన్నాయి కదా,
అవి తీసుకోవడానికి చిన్న టిప్, గ్యాస్ వెలిగించేసి దాని మీద పెట్టి కొంచెం వేడైన తర్వాత ఈ స్టిక్కర్స్ అన్నీ ఇలా కొంచెం రిమూవ్ చేసామంటే గమ్ లేకుండా వచ్చేస్తాయి.
తోమి గట్టిగా లేపామంటే సరిగ్గా రావు. ఇక్కడికి ఉన్న గమ్ము ఆ స్టీల్ దానికి వెళ్ళిపోతుంది చూడండి, ఏమీ లేదు. ఇక్కడైతే నేను కడాయి తోమి వేశాను, మీరు తోమలేదు అనుకుంటారేమోనని చెప్తున్నా. ఇది అయితే బ్రొకోలీ రెసిపీ కూడా చూపించేస్తాను దీంట్లో. నేను బ్రొకోలీ వేసి వాటర్ వేసి ఉప్పు వేసాను, అంటే దాంట్లో మన క్యాలీఫ్లవర్ లాగా ఉడికించుకోవాలి కొంచెం లైట్గా, ఇలా ఒక టూ మినిట్స్ బాయిల్ అవనిచ్చామంటే తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. క్యాలీఫ్లవర్ మీరు ఫ్రై ఎలా చేసుకుంటారు సేమ్ అలా చేసేసుకోండి, చాలా బాగుంటుంది అండ్ Healthy కూడా కదా. ఎక్కువ ఉడికించిన అవసరం లేదు బ్రొకోలీ, ఊరినే మీరు అటు ఇటు సార్ట్ చేస్తే అయిపోతుంది. ఇక్కడ నేనైతే ఆయిల్ వేసి తాలింపు గింజలు వేస్తున్నాను, చిన్నులపాయి మనం మామూలుగా అన్నిటికీ ఎలా వేసుకుంటాం అలాగే వేసేసుకోవటమే. మీరు బ్రొకోలీతో ఏమన్నా వేరే రెసిపీస్ చేసుకోవాలి, సలాడ్స్ లాంటివి అలాంటివి అంటే అది వేరే, కానీ లేకపోతే మీరు మామూలుగా ఫ్రైస్ ఎలా వండుకుంటారు మీ స్టైల్లో మీరు వండేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆనియన్ వేసి దాంతోపాటు కొంచెం అల్లం పచ్చిమిర్చి పేస్ట్ ఉంటుంది నా దగ్గర, క్యూబ్స్ ఉన్నాయి, అది వేసేసుకున్నాను నేను కరిగిపోతుందని. తర్వాత ఎమ్మటే బ్రొకోలీ కూడా వేసేసుకుని కొంచెం సాల్ట్ వేసి, దీనికి లిడ్ ఏదో ఒకటి ఉంటుంది కదా, లేకపోతే మన దగ్గర స్టీల్ ప్లేట్స్ ఏదో ఒకటి ఉంటాయి, అది మూత పెట్టేసుకున్నామంటే ఆవిరికి మగ్గుతుంది. ఉప్పు కూడా వేసాం కాబట్టి చక్కగా ఫ్రై అవుతుంది. కానీ మనం ఒక టూ మినిట్స్ కంటే దాన్ని వదిలేయకూడదు, వదిలేస్తే కింద అంటుకుపోతుంది.
కొంచెం బ్లాక్ అయితే వచ్చింది కింద, కానీ అంటుకోవటం అయితే లేదు. ఇలా దీనికి ఎక్కువసేపు అవసరం లేదు కాబట్టి కారం ధనియాల పొడి వేసేసి నేను ఫినిష్ చేసేసాను. చాలా టేస్టీగా అయితే ఉంది. మీ కనుక మీకు దొరికితే ట్రై చేయండి బ్రొకోలీ కూడా. ఇది ఇంకొకటి కోడిగుడ్డు పులుసు వండుతున్నాను నేను. తాలింపు అలా వేసేసుకుని ఉప్పు పసుపు వేసి పైన ప్లేట్ కొంచెం గుంటగా పెట్టుకోండి. పెట్టి దాంట్లో వాటర్ పోసారంటే సిమ్లో పెడితే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూసారంటే ఇలా డ్రాప్లెట్స్ కింద పడతా ఉంటాయి. ఆ పె పడటం వల్ల మీకు అది మాడదు గిన్నె. అలా మీరు మామూలుగా ఒట్టి ప్లేట్ పెట్టారనుకోండి, వాటర్ లేకుండా మాడిపోతుంది. చూసారా, దీంట్లో వాటర్ ఆ డ్రాప్లెట్స్ లాగా పడి ఇది ఉడికిందనమాట. ఇలా కనుక చేశారంటే మీరు స్టీల్ వాటిలో కూడా బాగా వండుకోవచ్చు. ఇది నేను కొత్తగా చెప్పే టిప్ ఏం కాదు, ఇది పాతకాలంలో మన నాయనమ్మలు అమ్మమ్మలు చేసేవాళ్ళు. మనం మాడకుండా ఉండటానికి నాన్ స్టిక్లని లేకపోతే కొంచెం టేస్టీగా ఉండటానికి ఇండాలియం ఇవన్నీ యూస్ చేసేసాం. ఇవైతే మన కల్చర్ కాదు అసలు. నా సామాన్ అవన్నీ తీసేసానని చెప్పను, తీయటానికి మనకు మనసు ఒప్పదు కదా. ఒప్పక నేను ఒక రెండు కబోర్డ్స్లో ఒకటి ఒక కబోర్డ్లో ఇంకొకటి ఇంకో కబోర్డ్లో వేసేసి పక్కన పడేసాను ఫస్ట్. నేను ఇవి వండుకుని చూద్దాము, స్టార్ట్ చేద్దామని నేను రీసెంట్గానే స్టార్ట్ చేశాను. మీరు కూడా స్టార్ట్ చేయండి. ఈ పులుసు అయితే నాకు చాలా బాగా వచ్చింది. నేను ఇలా వస్తుందని కూడా అనుకోలేదు నేను. ఇక్కడ మీకు ములక్కాయ కూడా చూపిస్తాను నేను. అది ఇలా విచ్చుకుని ఉంది కొంచెం, అంటే మనకి ఏమన్నా కుక్కర్లో అలా పెట్టేస్తే విచ్చుకుంటుంది కదా, కొంచెం డివైడ్ అవుతుంది కదా, అలా వచ్చేసింది. అంటే మనకు ఉడికిందని లెక్క అనమాట. ఈ ఇలా కూడా వండుకోవచ్చు అని నేను తెలుసుకున్నాను.
మీరు కూడా ట్రై చేయండి.
చేసి మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.